ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన భాగం గురించి తెలుసుకోబోతున్నాం. అవే Prepositions. మీరు ఎప్పుడైనా ఒక వస్తువు ఎక్కడ ఉంది, ఒక సంఘటన ఎప్పుడు జరిగింది, లేదా ఒక వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పారా? అలా చెప్పడానికి మనం ఉపయోగించే పదాలనే Prepositions అంటాం. ఈ వీడియోలో మనం Prepositions అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎన్ని రకాలు ఉంటాయి మరియు వాటిని ఎలా ఉపయోగించాలో చాలా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. Hello everyone, welcome back to Easy English Learning. ముందుగా Parts of Speech అంటే ఏమిటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంగ్లీష్లో మొత్తం 8 Parts of Speech ఉన్నాయి. మొదటిగా noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction మరియు ఇంటర్జెక్షన్. మనం ఇంతకుముందు వీడియోలో నౌన్ గురించి తెలుసుకున్నాం, ప్రొనౌన్ గురించి తెలుసుకున్నాం, వర్బ్ గురించి తెలుసుకున్నాం, అడ్జెక్టివ్ గురించి కూడా తెలుసుకున్నాం, అడ్వర్బ్ గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం Prepositions అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. అసలు Prepositions అంటే ఏమిటో చూద్దాం. ఒక ప్రిపోజిషన్ అనేది సాధారణంగా ఒక నౌన్ నామవాచకం లేదా ప్రనౌన్ సర్వనామం ముందు ఉంచబడుతుంది మరియు ఆ నామవాచకం అంటే నౌన్ లేదా సర్వనామం అంటే ప్రనౌన్కి వాక్యంలోని ఇతర పదాలతో ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ సంబంధం ఎలా ఉంటుందంటే స్థలానికి సంబంధించింది కానీ, సమయానికి సంబంధించింది కానీ, దిశ అంటే డైరెక్షన్ సంబంధించింది కానీ, లేదా ఇతర రకాల సంబంధాలు ఏదైనా కావచ్చు. వీటినే మనము Prepositions అంటాము. అర్థమైంది కదా మనకి? ఈ నామవాచకం అంటే ఆ నౌన్ కానీ ప్రొనౌన్కి వాక్యంలోని ఇతర పదాలతో ఉన్న సంబంధాన్ని మాత్రం తెలియజేస్తుంది. వీటిని Prepositions అంటాం. ఆ సంబంధం ఎలా ఉంటుంది అంటే ప్లేస్ సంబంధం అన్న అయి ఉండొచ్చు, టైం సంబంధం అన్న అయి ఉండొచ్చు, దిశ అంటే డైరెక్షన్ సంబంధం అన్న అయి ఉండొచ్చు, లేదా ఇతర రకాల సంబంధాలు ఏదైనా అయి ఉండొచ్చు. వీటినే Prepositions అంటాము. ఎగ్జాంపుల్స్ చూద్దాం. The book is on the table. The book is on the table. పుస్తకం బల్ల మీద ఉంది. ఇక్కడ ఆన్ అనే ప్రిపోజిషన్ పుస్తకానికి మరియు బల్లకి మధ్య ఉన్న స్థల సంబంధాన్ని తెలియజేస్తుంది. అదే రకంగా the meeting is at 2 PM. The meeting is at 2 PM. సమావేశం 2 గంటలకు ఉంది. ఇక్కడ ఎట్ అనే ప్రిపోజిషన్, సమావేశానికి మరియు సమయానికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. Okay, next one, she went to the store.
She went to the store. ఆమె దుకాణానికి వెళ్ళింది. ఇక్కడ టు అనే ప్రిపోజిషన్ ఆమెకు మరియు దుకాణానికి మధ్య ఉన్న దిశ అంటే డైరెక్షన్ సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు ప్రిపోజిషన్స్ యొక్క ముఖ్యమైన విధులేంటో చూద్దాం. ప్రధానంగా ప్రిపోజిషన్స్ కొన్ని సంబంధాలను తెలియజేస్తాయి. మొదటిగా వచ్చేసి ప్లేస్. ప్లేస్ అంటే స్థలం. ఒక వస్తువు లేదా వ్యక్తి ఎక్కడ ఉన్నాడో చెప్పడం. Example in, on, under, near, behind. The cat is under the chair. The cat is under the chair. పిల్లి కుర్చీ కింద కూర్చుంది. ఇక్కడ క్యాట్ ఎక్కడ కూర్చుంది? కుర్చీ కింద, అంటే అండర్. నెక్స్ట్ వచ్చేసి టైం. టైం అంటే సమయం. ఒక సంఘటన ఎప్పుడు జరిగిందో చెప్పడం. Example at, on, in, before, after. Okay, example వచ్చేసి we will meet on Monday. We will meet on Monday. మనం సోమవారం నాడు కలుద్దాం. ఇక్కడ ఆన్ అని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి డైరెక్షన్. డైరెక్షన్ అంటే దిశ. ఒక కదలిక ఏ వైపు ఉందో చెప్పడం. ఒక మూమెంట్ ఏ వైపు ఉందో చెప్పడాన్ని మనము డైరెక్షన్ అంటాం. Example to, from, towards, into, out of. They are going towards the school. They are going towards the school. వారు పాఠశాల వైపు వెళ్తున్నారు. ఇక్కడ టువర్డ్స్ అని యూజ్ చేసాం. ఓకే, సో ఇది డైరెక్షన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మూమెంట్. మూమెంట్ అంటే కదలిక. కదలిక యొక్క విధానాన్ని చెప్పడం. Example through, across, along. The car went through the tunnel. The car went through the tunnel. Car సొరంగం గుండా వెళ్ళింది. ఇక్కడ మనము త్రూ అని వాడాము. నెక్స్ట్ వన్ వచ్చేసి రిలేషన్షిప్ అంటే సంబంధం. ఇతర రకాల సంబంధాలను తెలియజేయడం. ఓకే, సో ఇవి కాకుండా ఇతర రకాల సంబంధాలను తెలియజేయడాన్ని మనం రిలేషన్షిప్ అంటాం. So example, this is a picture of my family. This is a picture of my family. ఇది నా కుటుంబం యొక్క చిత్రం. ఇక్కడ ఆఫ్ అని వాడాం. Of. This is a picture of my family. Okay, so ఇది మనకు రిలేషన్షిప్ని తెలియజేస్తుంది. ఇప్పుడు కొన్ని సాధారణంగా ఉపయోగించే ప్రిపోజిషన్స్ మరియు వాటి అర్థాల గురించి తెలుసుకుందాం. సో జనరల్గా మనం వాడే ప్రిపోజిషన్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదటి వన్ వచ్చేసి ఇన్. ఇన్ అంటే లోపల. The pen is in the box. The pen is in the box. Pen పెట్టె లోపల ఉంది. ఇక్కడ ప్రిపోజిషన్ ఏంటి? In. In the box. Okay. On అంటే మీద. The book is on the table.
The book is on the table. పుస్తకము బల్ల మీద ఉంది. నెక్స్ట్ ఎట్ అంటే వద్దకు. She is at home. She is at home. ఆమె ఇంటి వద్ద ఉంది. Next, the meeting is at 3 PM. The meeting is at 3 PM అంటే సమావేశం 3 గంటలకు ఉంది. నెక్స్ట్ అండర్. అండర్ అంటే క్రింద. The ball is under the bed. The ball is under the bed. బంతి మంచం కింద ఉంది, కింద. Okay, so under. Next near. Near అంటే దగ్గర. The shop is near my house. The shop is near my house. దుకాణం నా ఇంటి దగ్గర ఉంది అని చెప్పడానికి మనం నియర్ని యూజ్ చేస్తాం. నెక్స్ట్ బిహైండ్. బిహైండ్ అంటే వెనుక. The car is behind the bus. The car is behind the bus. Car bus వెనకాల ఉంది, వెనక ఉంది. నెక్స్ట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే ముందు. The school is in front of the park. The school is in front of the park. పాఠశాల పార్క్ ముందు ఉంది. Next next to. Next to అంటే పక్కన. He is sitting next to me. He is sitting next to me. అతను నా పక్కన కూర్చున్నాడు. నెక్స్ట్ బిట్వీన్. బిట్వీన్ అంటే మధ్యలో, ఇద్దరి మధ్య, రెండింటి మధ్య. ఓకే, ఇద్దరి మధ్య కానీ రెండింటి మధ్య కానీ రెండు వస్తువుల మధ్య కానీ చూపించే సంబంధాన్ని బిట్వీన్ అంటున్నాం. The ball is between the two boxes. The ball is between the two boxes. బంతి రెండు పెట్టెల మధ్య ఉంది. నెక్స్ట్ అమాంగ్. అమాంగ్ అంటే కూడా మధ్యలోనే, కాకపోతే ఇది చాలామంది లేదా చాలా వాటి మధ్య. బిట్వీన్ అంటే రెండిటి మధ్య, అమాంగ్ అంటే చాలా వాటి మధ్య. So she is among her friends. She is among her friends. ఆమె తన స్నేహితుల మధ్యలో ఉంది. సో చాలామంది మధ్యలో తను ఉంది అని చెప్పడానికి మనం అమాంగ్ అని వాడుతున్నాం. అబౌవ్ అంటే పైన. పైన అంటే తాకకుండా ఉండేదాన్ని మనం అబౌవ్ అంటాము. The fan is above our heads. The fan is above our heads. Fan మన తలల పైన ఉంది కానీ ఇక్కడ తాకట్లేదు. బిలో అంటే క్రింద, క్రింద ఉంది కానీ తాకకుండా. The fish swam below the surface. The fish swam below the surface. చేప ఉపరితలం క్రింద ఈదుతుంది. ఓకే, నెక్స్ట్ టు. టు అంటే I'm going to Hyderabad. I'm going to Hyderabad. నేను హైదరాబాద్కు వెళ్తున్నాను. From. She came from Delhi. She came from Delhi. ఆమె ఢిల్లీ నుండి వచ్చింది.
నెక్స్ట్ ఇన్ టు, లోపలికి. He jumped into the pool. He jumped into the pool. అతను కొలను, ఈత కొలను లోపలికి దూకాడు. ఓకే, అవుట్ ఆఫ్ అంటే బయటికి. She came out of the room. She came out of the room. ఆమె గది బయటకు వచ్చింది. ఆన్ అంటే పైన, తేదీలు లేదా రోజుల గురించి తెలియజేస్తుంది. The meeting is on Monday. The meeting is on Monday. సమావేశం సోమవారం నాడు ఉంది. My birthday is on the 15th of August. My birthday is on the 15th of August. నా పుట్టినరోజు ఆగస్టు 15th నాడు ఉంది. నెక్స్ట్ ఎట్. ఎట్ అంటే ఖచ్చితమైన సమయానికి మరియు స్థలానికి వస్తుంది. ఇది కూడా సమయం చూపిస్తుంది. The train arrives at 6 PM. The train arrives at 6 PM. At 6 PM అంటే షార్ప్గా ఖచ్చితంగా 6కి వస్తుంది అని చెప్పడానికి మనము ఎట్ అని వాడుతున్నాం. రైలు సాయంత్రం 6 గంటలకు వస్తుంది. అదే రకంగా we met at the station. We met at the station. Station దగ్గర మేము కలిశాము, మేము స్టేషన్ వద్ద కలిశాము అని చెప్పడానికి ఇక్కడ ఎట్ అని వాడాం. నెక్స్ట్ ఇన్, నెలలు, సంవత్సరాలు మరియు పెద్ద ప్రదేశాలకు ముందు మనం ఇన్ అని వాడతాము. I was born in 1990. I was born in 1990. నేను 1990లో జన్మించాను. Next she lives in London. She lives in London. ఆమె లండన్లో నివసిస్తుంది. ఇన్. ఓకే, ఇవి కేవలం కొన్ని సాధారణ Prepositions మాత్రమే. ఇంగ్లీష్లో చాలా ఎక్కువ Prepositions ఉన్నాయి మరియు వాటి ఉపయోగం సందర్భాన్ని బట్టి కూడా మారుతుంది. కొన్నిసార్లు Prepositions ఒంటరిగా కాకుండా ఇతర పదాలతో కలిసి ప్రిపోజిషనల్ ఫ్రేజెస్ను ఏర్పరుస్తాయి. ఒక ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఒక ప్రిపోజిషన్స్తో మొదలవుతుంది మరియు ఒక నౌన్ లేదా ప్రొనౌన్తో ముగుస్తుంది. దీనిని ఆబ్జెక్ట్ ఆఫ్ the preposition అంటారు. దీనిని ఆబ్జెక్ట్ ఆఫ్ the preposition అంటారు. ఈ ఫ్రేజ్ మొత్తం వాక్యంలో ఒక అడ్జెక్టివ్ లేదా ఒక అడ్వర్బ్ లాగా పనిచేస్తుంది. The cat is on the roof is mine. The cat is on the roof is mine. ఇక్కడ prepositional phrase on the roof cat అనే నౌన్ని మాడిఫై చేస్తుంది. ఆన్ the roof cat అనే నౌన్ని మాడిఫై చేస్తుంది. నెక్స్ట్ అలాగే he spoke with great enthusiasm. He spoke with great enthusiasm. Prepositional phrase with great enthusiasm spoke అనే వర్బ్ని మాడిఫై చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం కొన్ని సింపుల్ ఎక్సర్సైజ్లు చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో Prepositions ఏంటో మీరు గుర్తించాలి. ఫస్ట్ వన్ వచ్చేసి The cat is sleeping under the chair. The cat is sleeping under the chair. ఇందులో ప్రిపోజిషన్ ఏంటో మీరు చెప్పండి.
5, 4, 3, 2, 1.
Yes, the preposition is under, అంటే క్రింద. ఇది పిల్లి మరియు కుర్చీ మధ్య ఉన్న స్థల సంబంధాన్ని తెలియజేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి సమావేశం మధ్యాహ్నం 2 గంటలకు ఉంది. సమావేశం మధ్యాహ్నం 2 గంటలకు ఉంది. The meeting is at 2 PM. The meeting is at 2 PM. ఇందులో ప్రిపోజిషన్ ఏంటో మీరు చెప్పండి.
5, 4, 3, 2, 1.
Yes, you are right. సమాధానం is at. At. ఇది సమావేశం మరియు సమయం మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పుస్తకం బల్ల డాష్ ఉంది. The book is dash the table. The book is dash the table.
5, 4, 3, 2, 1.
The book is on the table. On, పుస్తకం బల్ల మీద ఉంది. The answer is on. The book is on the table. ఈ వీడియోలో మనం ప్రిపోజిషన్స్ అంటే ఏమిటి, వాటి విధులు ఏంటి, కొన్ని సాధారణ ప్రిపోజిషన్స్ మరియు వాటి అర్థాలు మరియు ప్రిపోజిషనల్ ఫ్రేజెస్ గురించి తెలుసుకున్నాం. గుర్తుంచుకోండి, ప్రిపోజిషన్స్ వాక్యాలలో పదాల మధ్య సరైన సంబంధాన్ని ఏర్పరచడానికి చాలా ముఖ్యమైనవి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు. See you in the next video.